చిరంజీవి సార్ పైకి. చిరంజీవి ఇటు చూపు. మైకో.
చంద్ర సార్ వారికి ఆదిభట్ల హరికథ కళావేదిక నిజామాబాద్ సమర్పిస్తున్న పురస్కార సన్మాన పత్రం. వారికి అందజేస్తున్న పురస్కారము మెగా మాస్టర్, అందరివాడు, అందరివాడు, ఆత్మీయతకు మారు పేరు, స్నేహానికి మరో పేరు వక్కసం చంద్రశేఖర్ గారు. దశాబ్దాల ఘన చరిత గల, దశాబ్దాల ఘన చరిత గల విఖ్యాత తెలుగు వెలుగు సాంస్కృతిక సమాఖ్య వ్యవస్థాపకులు శ్రీ చంద్రశేఖర్ గారు. ఏ రంగంలో వారినైనా ప్రబల ప్రతిభ కనబడితే చాలు, వారిని శభాషని భుజం తట్టి ప్రోత్సహించేది చంద్రశేఖర్ గారు. ఒకరినా ఇద్దరినా శతాధిక కవులను కళాకారులను పిలిచి పీట వేసి, శతాధిక కవులను కళాకారులను పిలిచి పీట వేసి ఘన సన్మానాలు చేసిన చేస్తున్న మన చంద్ర సార్. వెంకటేశ్వర విద్యాలయంలో ఉత్తమ బోధకులుగా ప్రభవించి అసంఖ్యాక విద్యార్థులను యోగ్యులుగా తీర్చిదిద్దిన శిల్పి మన చంద్ర సార్. ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, కళల కాణాచి విజయవాడ వేదికగా సాహితీ చక్రవర్తి పురస్కార గ్రహీత మన చంద్రసార్ గారు. వక్కసం కృష్ణమూర్తి కమలమ్మల ముద్దు బిడ్డగా లక్ష్మీ సౌభాగ్య ప్రమీల గారితో పాణిగ్రహణం కావించి మానస భార్గవీల కన్నతండ్రిగా రాణించి ఇందూరు మొదలుకొని దశ దిశలా ప్రకాశిస్తున్న మా చంద్రసారు గారి సాంస్కృతిక సేవలను ప్రశంసిస్తూ కవుల, కళాకారుల, పుర ప్రముఖుల సమక్షంలో ఘనంగా సన్మానిస్తూ సమర్పించిన పురస్కార సన్మాన పత్రము. సమర్పణ ఎస్ చిరంజీవాచార్యులు, వ్యవస్థాపక అధ్యక్షులు, ఆర్యభట్ట హరికథ కళావేదిక, నిజామాబాద్. ఇప్పటి నుండి మన చంద్రసార్కు ముందు ఉన్నటువంటి బిరుదు మెగా మాస్టారు. వారికి
మెగా మా స్టార్, మాస్టర్ కాదు, మా స్టార్ అంటే మా నక్షత్రం. ఇది వీరు రచయిత మనందరికీ చిరపరిచితులైన అభినందన చందన మందారాలు పూయించేటువంటి వారి మహోదయ సభా సామ్రాజ్ఞి చంద్రరావు గారి అక్షర సుమాంజలి. అయ్యా, ధన్యవాదాలు.